దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.
ఓ అన్నలు, దయచేసి ఎవ్వలు ఏమనుకోకుండా మళ్ళా ఎవ్వరు ఉద్దేశించిన మాటలైతే గాయివ్వి. ఒక్కసారి ఒక్క నిమిషం అందరి కోసం ఆలోచించుండ్రన్నా. మనం ఎన్ని చెప్పినాం, మనం ఏం చేసినాం, మనం ఏం చేస్తాను, మరి మనం ఏం చెయ్యబోతాను? ఉన్నది ఉన్నట్టు చెప్పుడు ఇలేకర్ల ఐకరి. ఎవ్వలేమనుకున్నా సరే అన్నా, ఉన్నది చెప్పాలనుకున్నప్పుడు ఉన్నదే చెప్తున్నాం. అందరికీ మళ్ళా మళ్ళా శరణార్థులు తెలియజేసుకుంటున్నాము. RR news. ఓ అన్నలు, మీరు మొదలు పెట్టిరు ధర్నలు. ఏ రాజకీయ నాయకుడన్న పెద్ద బట్టెబాజులని అందరూ తెలిసింది తి. అయినా అందరి మాటలు నమ్ముతారు మా ప్రజలు. ఇవాళ నమ్మేటట్టు చెప్తారు. వాళ్ళే మళ్ళీ రేపు ఆ మాట మొత్తం మారుతారు. అయినా మాటల మీద నిలబట్టోళ్ళు ఎవరున్నారు చెప్పుల్లి. ఓ గప్పుడైతేనేమో తెలంగాణ తెలంగాణ అని బొచ్చలు ఉద్దుక్కుంటా, నా తెలంగాణ నీ తెలంగాణ, నావ తెలంగాణ నాయ తెలంగాణ, నా తాత ముత్తాత ఆళ్ళ ముత్తాతలు తెలంగాణ అనుకుంటా అయ్యో బతుకమ్మలాడుడు, గోళీలాడుడు, సిర్రగొనలాడుడు, ఏమన్నా ధర్నాలు చేసిండ్రా అన్న? పుల్లగాళ్ళు ఒక్కొక్కరు పానాలు కూడా తీసుకున్నారు. అసొంటోళ్ళ కుటుంబాలకు సాయాలు అందినాయా అన్న? తెలియక అడుగుతున్నాం కానీ అచ్చొంటి పొలగాళ్ళు ఒక్కరు కనపడరు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా కనపడరు మళ్ళీ. కానీ వెనక నుంచి దోచిన రాజకీయ నాయకులు అయితే మంచిగానే ఉన్నారు తీ. పెద్ద పెద్ద పదవులలో ఉన్నారు, మంచి మంచి పొజిషన్లు ఉన్నారు. ఆ పదవుల నుంచి ఈ పదవులో దుంకుతారు, ఈ పదవుల నుంచి ఆ పదవులో దుంకుతారు. కోతి కొమ్మ చాట లెక్క అన్నట్టు మళ్ళా. అయినా ఉద్యమకారుల ఆశలు నెరవేరాలని మా RR news నుంచి కోరుకుంటాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులకు న్యాయం చేసే వరకు మీతోనే ఉంటాం. మా ఛానల్ ఏ సమస్యనైనా చెప్తుంది మా ఛానల్లో. మా ఛానల్ పేరు RR news. అందరికీ మళ్ళొక్కసారి శరణార్థులు.
తెలంగాణ.
మొన్న మీ నాగారం మున్సిపాలిటీలో గత 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పార్టీయే రూలింగ్లో ఉంది. అప్పుడు మీరు టీఆర్ఎస్ పార్టీని ఈ డిమాండ్స్ ఎందుకు చేయలేకపోయినారు? అప్పుడు కేసీఆర్ కూడా మీకు ఇవే డిమాండ్స్ ఇచ్చారు కదా.
అవును.
మరి అప్పుడు
అయితే గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం 10 సంవత్సరాలు ఇక్కడ పాలించిన విషయం యావత్ దేశం అంతా తెలిసిందే. కాకపోతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రత్యేక హామీలు ఇవ్వడం వల్ల ఉద్యమకారులందరూ ఆ రోజు గౌరవ పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారి వెంట నడిచి మాకు న్యాయం చేయనటువంటి వ్యక్తులు ఎవరైతున్నారో వాళ్ళను ఎక్కడుంచారో ప్రతి ఒక్కరికి తెలుసు. నాగారం పరిస్థితికి వస్తే ప్రస్తుతం కూడా వేరే పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్న నాగారం మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పార్టీ వ్యక్తులు ఉద్యమకారులకు అండగా ఉన్నారు. కాబట్టి మా ఉద్యమకారుల సమస్యలు తీర్చడానికి ఇక్కడ అనువైన స్థలంగా ఉంది కాబట్టి మా కోరికలన్నీ నెరవేర్చాల్సిందిగా గౌరవ రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం.
మీ నాగారం మున్సిపాలిటీలో నాకు తెలిసినంత వరకు 15 మంది ఉద్యమకారులు ఉన్నారు 2006 నుంచి కష్టపడ్డ వాళ్ళు. మరి మీ లోకల్ చైర్మన్ కానీ, మున్సిపల్ కౌన్సిలర్లు కానీ, ఎమ్మెల్యే కానీ మీకు 15 మందికి న్యాయం చేయలేకపోయారు ఇప్పటి వరకు?
ఇంతకుముందు మీరు ఓన్లీ 15 మంది అంటున్నారు, 15 మంది కాదండి. మా ప్రస్తుతం ఉమ్మడి కీసర మండలంలో చాలామంది ఉద్యమకారులు ఉన్నారు.
నేను కీసర మండల్ అడగట్లేదు, ఓన్లీ నాగారం మున్సిపాలిటీ.
నాగారం పరిస్థితికి వస్తే ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం 30 నుంచి 35 మంది ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇంతకు ముందున్న చైర్మన్ గారు కూడా చాలాసార్లు అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అధికారులు పట్టించుకోకపోవడం వల్ల నాగారం పరిస్థితి మారిపోయింది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రత్యేకంగా మాకు హామీ ఇచ్చింది కాబట్టి వాటిని నెరవేర్చే విధంగా చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
మీ మున్సిపల్ చైర్మన్ తలుచుకుంటే లోకల్ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మీ 15-30 మందికి ఎప్పుడో న్యాయం చేసేవారు, ఎందుకు చేయలేదు మరి? మీరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఎందుకు డిమాండ్ చేస్తున్నారు?
ఇది వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించేది కాదు, ఏ పార్టీ మీద విమర్శించేది కాదు. మాకు రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా సంవత్సరం వరకే తీరుస్తామని చెప్పారు. అయినా ఇప్పటికీ 18 నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటికీ ఆ ఊసే ఎత్తట్లేదు. కాబట్టి మరొక మారు రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేయడానికి మాత్రమే ఈ యొక్క ప్రోగ్రాం చేస్తున్నాము. రానున్న రోజుల్లో ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు స్పందించి ఉద్యమకారులను హక్కున చేర్చుకోకపోతే రానున్న సంస్థాగత ఎన్నికల్లో ఉద్యమకారుల సత్తా చాటడానికి కూడా ప్రతి ఉద్యమకారుడు పూనుకుంటున్నారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వారికి మరీ మరీ చెప్తున్నాము, ఉద్యమకారులందరినీ హక్కున చేర్చుకోవాల్సిన బాధ్యత మీది. మీరు ఈ యొక్క ఉద్యమకారులను హక్కున చేర్చుకొని వాళ్ళకి ఇచ్చిన హామీలను తక్షణమే నెరవేర్చే విధంగా ముందడుగు వేయాల్సిందిగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
2014 వరకు కూడా అధికారం తీసుకొచ్చినటువంటి ఘనత ఈ ఉద్యమకారులు. ఈ ఉద్యమకారులు ఆఖరుకు భార్య పిల్లల్ని విడిచిపెట్టి, అదేవిధంగా చదువుకున్న వాళ్ళు చదువులు కూడా విడిచిపెట్టి వాళ్ళకు ఉద్యోగాలు రాని పరిస్థితుల అందరూ కూడా ఇవాళ రోడ్డు మీద పడ్డ పరిస్థితి. దీనికి అంతటి కారణం చెప్పాలంటే కూడా గత ప్రభుత్వమే. దానికి అసలు ఆ ప్రభుత్వమే నా బిడ్డల్లాగా చూస్తాం, నా కొడుకుల్లాగా చూస్తాం, నా బిడ్డల్లాగా చూస్తాం, నా అల్లుల్లాగా చూస్తామని ఎన్నో కళ్ళబొల్లి మాటలు చెప్పి అందరిని కూడా రెచ్చగొట్టి ఎంతో మంది ఉద్యమకారులను కూడా బలిపిస్తున్నటువంటి ప్రభుత్వం ఆ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం. ఈ రోజు ఎన్నో మాటలు చెప్తా ఉన్నారు, మళ్ళీ అధికారం కోసం మళ్ళీ రావాలని తాతాలాడుతూ ఉన్నారు. ఒకటికు కేటీఆర్ గారు, ఒకటికు హరీష్ రావు గారు, ఒకటికు కవితమ్మ ఇక సపరేట్ కుంపటే పెట్టింది. ఇక చెప్పాలంటే ఆ విధంగా ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వం ఎంతో మందిని బలి తీసుకుంది. అదేవిధంగా అధికారం 10 సంవత్సరాలు కూడా అధికారం చేపట్టినటువంటి కూడా ఈ యొక్క రాష్ట్రాన్ని పూర్తిగా దివాలా తీయబెట్టింది. ఈనాడు 7 లక్షల కోట్ల అప్పు జమ అయింది అంటే ఆనాడు ధనిక రాష్ట్రం అన్న తెలంగాణ రాష్ట్రం ఈనాడు ఈ విధంగా అప్పు ఉందంటే ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వమే దీనికి కారణం.
ఇలా ఏ వాస్తవం చెప్పాలంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనికి మెసలు రాకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వం, దానికి అంతటి కూడా ఈఎంఐ కట్టుకుంటూ వాళ్ళకే ఈనాడు ఈ విధంగా ఈ యొక్క ప్రభుత్వం ఏది చేయలేకపోతుందని కూడా చెప్తా ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం అసలు మళ్ళీ కూడా అధికారం రావాలని తహతహలాడుతున్నారు. కానీ దాన్ని బొందవేయడం వరకు కూడా నిద్రపోవద్దని మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇదే మనం సీఎం అయినటువంటి వ్యక్తి ఆయన పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన కూడా ఎన్నో వాగ్దానాలు చేసిండు. అన్ని ఎన్ని అంటే ఇక చెప్పారు తరసగా. అదేవిధంగా 6 గ్యారెంటీల పేరుతోటి ఆ విధంగా ఈ విధంగా ఎన్నో కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈ యొక్క గద్దెనెక్కినాక ఏది కూడా అమలు చేస్తలేదు. అదేవిధంగా చెప్పాలంటే 6 గ్యారెంటీల పేరుతోటి పెన్షన్లు అందరూ కూడా 2000 బదులు 4000 అన్నాడు. హ్యాండికాప్ పెన్షన్లు 3000 బదులు 6000 అన్నాడు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అదేవిధంగా మన షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మికి కూడా అయ్యా ఆయన ఇచ్చేది ఏంటయ్యా బాబు, నేను వచ్చినాక నేను తులం బంగారం అడిషనల్గా ఇస్తాను. ఆ తులం ఇచ్చిపెట్టి అసలు మా అందరికి వచ్చిన సందర్భం కూడా లేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే రైతు బంధు కూడా 10,000కు బదులు నేను 15 అన్నాడు. ఇప్పటికి 2 సార్లు 3 సార్లు ఎగ్గొట్టిండు. ఈసారి అడప దడప అక్కడక్కడ వేస్తా ఉన్నాడు. ఇట్లా చెప్పాలంటే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మోసకారి ప్రభుత్వం. ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా ఇదే మోసపూరిత మాటలే ఉంటాయి, ఏది కూడా పనిచేయదని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా స్థానిక సంస్థలు కూడా ఈనాడు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అమలు పరిచినటువంటి వ్యక్తి ఎప్పుడు వచ్చినా సరే, ఎప్పుడు గద్దె మీద ఉన్నా సరే స్థానిక సంస్థలు ఆలస్యమైన సందర్భం మీరు కావాలంటే మీరు గుర్తు చేసుకోవాలని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఉద్యమకారులందరూ కూడా కేసీఆర్ ఏందా ఇచ్చేది, నేను ఇస్తా, నేను రాగానే 250 గజాల స్థలం ఇస్తా అని చెప్పిండు. ఎక్కడ పోయింది 250 గజాలు? 250 గజాల స్థలం కాదు, 2.5 గజాలు లేవు వాళ్ళకి. వెంటనే ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేసి గద్దె దిగి ఖచ్చితంగా మీరు ఒక్కసారి గుర్తుంచుకోవాలా. ఉద్యమ నాయకులు చాలా, ఎందుకంటే ఏ పార్టీలు ఉన్నా ఆ పార్టీని అధికారంలో తీసుకొచ్చే బాధ్యత వహిస్తారు, వాళ్ళంత కష్టపడతారని మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకా మున్ముందు కూడా ఇటువంటి ఉద్యమాలు ఎన్నో చేయవలసి వస్తే తమ్ముడు, మనం అందరూ కూడా కలిసిమెలిసి పార్టీలకు అతీతంగా కూడా మన యొక్క ఏ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఇచ్చిందో హామీలు ఇచ్చే వరకు కూడా మనమంతా నిద్రపోవద్దని, నిద్రపోనీయొద్దని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకా ఇలాంటి కార్యక్రమం ఎన్నైనా సరే మేము తప్పకుండా మీకు అందుబాటులో ఉంటాం, మేము ప్రయత్నం చేస్తాం, మేము కూడా మీతో ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ముగిస్తాం.
నాటి పిసిసి అధ్యక్షులు, నేటు గవర్నమెంట్ని పాలిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు హామీలు ఇవ్వడం జరిగింది. కాబట్టి వాటిని తక్షణమే ఈ యొక్క స్థానిక సంస్థాగత ఎన్నికలకు రాకముందే తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీల మీద స్పష్టత చేయనటువంటి ఎడలో తెలంగాణ ఉద్యమకారులు మరో ఉద్యమం చేయడానికి పూనుకుంటున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు దయచేసి ఈ తెలంగాణ ఉద్యమకారులను మీ హక్కులో చేర్చుకొని ఈ ప్రతి ఒక్క ఉద్యమకారునికి న్యాయం చేసే విధంగా మీరు ముందడుగులు వేయాల్సిందిగా కోరుకుంటున్నాము. గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఉద్యమకారునిగా పేరున్నటువంటి వ్యక్తి, ఆయన కూడా చాలాసార్లు మెమోరాండం ఇవ్వడం జరిగింది, మీ దృష్టికి కూడా రావడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఉద్యమకారుల యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చే విధంగా మీరు ప్రయత్నాలు చేయాల్సిందిగా సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మిత్రులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఉద్యమకారుల శాంతియుత దీక్షలు విజయవంతంగా ఉదయం నుండి కొనసాగుతున్నాయి. ఈ దీక్షల యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే, గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తమ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే తెలంగాణ ఉద్యమకారులకి 250 గజాల ఇంటి స్థలం ఇస్తాం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తాం అనే తదితర సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తామని 6 గ్యారంటీ హామీలలో తమ మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. ఈరోజు ప్రీతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జూన్ 2న అంటే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద ఏమైనా ఒక స్పష్టమైన ప్రకటన చేస్తారేమని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా ఆశతో ఎదురుచూసారు. కానీ ఎటువంటి ప్రకటన కూడా రాలేదు. దానితో రేవంత్ రెడ్డి గారు చేయాలి, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే ఏర్పాటు చేయాలి, తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డుని వెంటనే ఏర్పాటు చేయాలి, తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డుని వెంటనే. ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత.